అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది బ్యాడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిందనమాట. ఈ నేపథ్యంలో అనర్హుల జాబితానైతే విడుదల చేయడం జరిగింది. అంటే గత ప్రభుత్వంలో ఎవరైతే అర్హత లేకపోయినా కూడా ఈ యొక్క రైతు భరోసా ఎవరైతే పొందుతూ ఉన్నారో, అంతేకాకుండా మనకు చాలామంది ఈకేవైసీ మరియు ఇలాంటివి కూడా చేసుకోకుండా ఉన్నారో అటువంటి రైతులను లిస్ట్ నుంచి తొలగిస్తూ దాదాపు 5 లక్షల మందిని ఈ యొక్క అన్నదాత సుఖీభవ అంటే రైతు భరోసా పథకం నుంచి కూడా తొలగిస్తూ ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇది బ్యాడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎవరైతే అన్నదాత సుఖీభవ పథకం కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా బ్యాడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది. ఇక ఇప్పటికే మనకు చాలామంది అర్హత లేకపోయినా కూడా ఈ యొక్క రైతు భరోసా అంటే గత ప్రభుత్వంలో రైతు భరోసా కింద, అలాగే ఇప్పుడు అన్నదాత సుఖీభవ కింద ఎవరైతే మనకు డబ్బులు పొందుతున్నారో అటువంటి వారిని లిస్ట్ నుంచి కూడా తొలగిస్తూ ఆదేశాలు అయితే జారీ చేసింది. దాదాపు 5 లక్షల మంది రైతుల ఖాతాల్లో నుండి రైతులను ఈ యొక్క పథకం నుంచి కూడా తొలగిస్తూ ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నారన్నమాట. ఇక దీనికి సంబంధించి లిస్టు కూడా విడుదల చేయబోతున్నారు. ఈ లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికైతే ఈ డబ్బులు అయితే జమ కాదన్నమాట. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.